హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కనుక పూర్తిగా చూడండి, అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ షేర్ చేయండి. మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో అయితే కనుక ఏఐ వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని మంచికి వాడితే పర్లేదు, కానీ ముఖ్యంగా దుర్వినియోగం చేస్తే మాత్రం చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటున్నాయి. ఇలా ఏఐ దుర్వినియోగం రోజు రోజుకి పెరిగిపోతుంది. ముఖ్యంగా ఫేక్ వీడియోలు అయితే సృష్టించి అమాయకుల్ని నట్టేట ముంచుతున్నారు. ఇందుకోసం ప్రముఖుల్ని వాడుకుంటున్నారు. గతంలో మనం చూసినట్లయితే కనుక ఉన్నది లేనట్టుగా సృష్టించి ప్రముఖులు మాట్లాడుతున్నట్టుగా అనేక ప్లాట్ఫామ్స్లో పెట్టుబడులు పెట్టండి, మీకు వెంటనే అమౌంట్ అయితే వస్తుందని చెప్పేసి ఫేక్ వీడియోలు అయితే పెడుతున్నారు. గతంలో చూస్తే ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ వంటి వారిపై ఇలా ఫేక్ వీడియోలు సృష్టించినట్టు మనం చూసాం. అప్పట్లో సోషల్ మీడియాలో అయితే కనుక హల్చల్ చేసినాయి. ఆయన కూడా మళ్ళీ క్లారిటీ ఇచ్చారు, ఇలాగ నేను ఎటువంటి దాంట్లో కూడా పెట్టుబడి పెట్టమని చెప్పలేదని చెప్పేసి. ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా వదలలేదు. ఆవిడ చెప్తున్నట్లుగా ఇప్పుడు ఏఐతో డీప్ ఫేక్ వీడియో అయితే కనుక సృష్టించి ఆ ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఇది ఇప్పటికే సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా మిగతా సోషల్ మీడియాలో కూడా ఈ వీడియో అయితే కనుక విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఇందులో ఏం చేశారంటే కనుక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరో కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాం ప్రారంభించినట్లుగా, అందులో కనుక ప్రజల్ని పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి, ప్రజల్ని పెట్టుబడి పెట్టమని ఆవిడ కోరుతున్నట్లుగా అయితే కనుక ఈ వీడియో ఉంది. కేవలం ఇరవై రెండు వేల రూపాయలు పెట్టుబడి పెడితే మీకు ఒక రోజులోనే అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీ అకౌంట్లోకి అరవై వేల రూపాయలు యాడ్ అయిపోతాయి. ఇలా నెలకు మీరు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా సంపాదించవచ్చు అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారే చెప్తున్నట్లుగా ఒక ఫేక్ వీడియో అయితే కనుక సృష్టించి సోషల్ మీడియాలో అయితే కనుక షేర్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కొన్ని షేర్ చేశారంటే పక్కన పెడితే ఇలాంటి వీడియోలు వస్తాయని కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి పర్లేదు, ఈ వీడియో చూసి నిజమని నమ్మి పెట్టుబడులు పెట్టి చాలా మంది మోసపోయారు. ఈ తాజాగా ఇప్పుడు ఇది కేంద్రం దృష్టికి వెళ్ళేటప్పటికి వెంటనే ఫ్యాక్ట్ చెక్ సంస్థ పీబీఐ ఫ్యాక్ట్ టీము ఈ వీడియో ఫేక్ అని వెల్లడించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎటువంటి కొత్త పెట్టుబడి పథకం ప్రారంభించలేదు, లేదా దానికి ప్రచారం కూడా చేయలేదు. ఇలాంటి అనుమానాస్పద వాటిలో పెట్టుబడి పెట్టి ఉచ్చుల్లో చిక్కుకోకండి అని చెప్పేసి వాళ్ళైతే కనుక మరొక న్యూస్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా ఆ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి పేరుతో అయితే కనుక ఇలాంటి వీడియో వచ్చినా ఇదైతే నమ్మవద్దు, ఇది ఫేక్ వీడియో అని అయితే మరోసారి స్పష్టం చేశారు.